రోజు నీ స్థితిని చూచి ఎవ్వరు బాధపడినా పడకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, చచ్చిపోతే ఇంకో పెళ్లి చేసుకుంటానన్నాడని నా భర్త అన్నోళ్ళు కూడా ఉన్నారు నా దగ్గరికి వెళ్ళి. మా ఇద్దరికి పడట్లేదంటే వదిలేసి వెళ్ళిపో నా కొడుకుని అని మా అత్త ఎంతో కఠినంగా మాట్లాడింది అన్నవారు కూడా ఉన్నారు నా దగ్గర. ఎందుకు మీరు నువ్వు వ్యభిచారంలోకి వెళ్తున్నావు? భార్యగా దేవుడు మన ఇద్దరిని భార్యాభర్తలుగా జతపరిచాడంటే నీ మీద నాకు మనస్సు లేదు, విడాకులు ఇచ్చేస్తానని కఠినంగా మాట్లాడిన వారు ఉన్నారు, ఇచ్చిన వారు కూడా ఉన్నారని చెప్పిన వారు ఉన్నారు నా దగ్గర. హృదయాలు కఠినమైపోయాయి దైవజనమా, హృదయాలు కఠినమైపోయాయి, మానవ హృదయాలు కఠినమైపోయాయి. పరుల యొక్క బాధ, పరుల యొక్క మనస్సు అనేది పక్కన పెడితే కనీసం ఇంటి వారి యొక్క మనస్సు ఏంటి? వారిని నేను బాధ పెట్టానా? నా మాట వారికి నొప్పింపజేసిందా? అమ్మని నాన్ని నేను ఏమైనా బాధ పెడుతున్నానా? వాళ్ళని నేను దుఃఖపరుస్తున్నానా? ఈరోజు నా భార్య ఎందుకు మౌనంగా ఉంది? ఈరోజు నా భర్త ఎందుకు ఆయన మౌనంగా ఉన్నాడు? నా మాటలు ఏమన్నా ఆయన నొప్పించాయా? నేను చేస్తున్న పనులు, నా ప్రవర్తనలో ఏదైనా నేను మార్చుకోవాల్సి ఉందా ఉందా అని తమ్మును తాము యోచించుకునేవారు కొద్ది మందిగానే ఉన్నారు. ఇలాంటి జీవితాల్లో గురించి ఆలోచించేవాడు యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
విసిగి వేసారిపోయిన వారి యొద్దకు, అన్ని కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా బాధపడే వారి దగ్గరకు వచ్చేసాడంట ఈ దేవుడు. మరి కాళ్ళు లేని వాళ్ళని చూస్తున్నాడంట, కుంటి వాళ్ళని, మూగ వాళ్ళని చూస్తున్నాడంట, పక్షవాయువుతో ఉన్న వారిని చూస్తున్నాడంట, దెయ్యం పట్టిన వారిని చూస్తున్నాడంట. ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ బాధల్లో ఉన్నారని లెక్కలేసుకుంటున్నాడంట దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున ఈ ప్రసంగం నేను ప్రిపేర్ అవుతుంటే నాకు నేను ప్రార్థన చేస్తా, ఈరోజు నేను ఏడవకుండా వాక్యం చెప్పే కృప నాకు ఇవ్వు ప్రభు అని. ఈ వాక్యం నేను బోధిస్తుంటే నేను ఏడవకూడదు ప్రభు, ఎందుకంటే నీ ప్రేమ నా హృదయాన్ని కరిగించేస్తుంది అయ్యా. నీ ప్రేమను తలుచుకుంటే ఆ బెతెస్దా కోనేటి యొద్దకు ఎంతో మంది వెళ్ళొచ్చు, మేధావులు, డాక్టర్లు, ధనవంతులు వెళ్ళి వాళ్ళకి సహాయం చేయొచ్చు. ఎవరికీ మనసు లేదు. థర్టీ ఎయిట్ ఇయర్స్ ఒక వైద్యుడు వెళ్ళి నేను వైద్యం చేస్తాను అనలేకపోయాడే. థర్టీ ఎయిట్ ఇయర్స్ బాధపడుతున్న వ్యక్తి యొద్దకు వెళ్ళి ఒక్కడైనా నేను నీకు పోషిస్తానని అనలేకపోయాడే. ధైర్యపరచలేదు. ధైర్యం చెప్పే వాళ్ళు లేరు, బలపరిచే వాళ్ళు లేరు, ఆదరించే వాళ్ళు లేరు, ప్రేమించే వాళ్ళు లేరు, వారికి మేలు చేసే వాళ్ళు లేరు. అలాంటి వారి యొద్దకు దేవుడు వెళ్ళాడు. ఉపవాస ప్రార్థనలో నువ్వు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావో నాకు తెలియదు, కానీ బిడ్డ నీ యొద్దకు యేసయ్య దిగి వస్తున్నాడు.
ఆమేన్.
ఎందుకంటే ఆయన యొద్దకు నువ్వు వచ్చావు, నీ యొద్దకు దేవుడు వస్తూ ఉన్నాడు.
ఆమేన్.
యవన కాలంలో భర్తను కోల్పోయావో, లేదంటే విడనాడబడ్డావేమో, ఆభరణ భూషితురాలుగా ఉండవలసిన నీ జీవితం ఈ రోజున మూడు బారిన స్థితిలోకి వెళ్ళిపోయిందని దుఃఖాక్రాంతురాలుగా ఉన్నావేమో. భయపడొద్దమ్మా కుమారుడా, భయపడవద్దు, నీ యొద్దకు యేసయ్య వచ్చాడు.
ఆమేన్.
ఆయన పగిలిన నీ జీవితాన్ని మధురంగా మార్చడానికి వచ్చాడు.
ఆమేన్.
పగిలిన నీ బ్రతుకుని మరలా తిరిగి నూతనంగా కట్టడానికి వచ్చాడు ఆయన.
ఆమేన్.
శిథిలావస్థలో ఉన్న నీ గుమ్మములు మరలా నిలబెట్టడానికి వచ్చాడు ఈ దేవాతి దేవుడు.
ఆమేన్.
ఆయన కార్యములు మీరు చూడబోతున్నారు ఈ రోజున యేసునామములో.
ఆమేన్.
ఆయన కృప ఎంతో గొప్పది, ఆయన కార్యములు ఎంతో గొప్పది దైవజనమా. రెండవదిగా బెతెస్దా కోనేటి యొద్ద ప్రజల యొక్క పరిస్థితి ఏంటంటే the waiting people, ఎదురు చూపులతో ఉన్నారు. ఎవరొచ్చి మాకు సహాయం చేస్తారా, ఎవరు మాకొచ్చి మరి విడుదలిస్తారా అని ఎదురు చూసే పరిస్థితి. విసుగుతో అలసటతో ఏసారిపోయి ఎదురు చూస్తున్నటువంటి వారి యొద్దకు దేవాతి దేవుడు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. Hope mixed with frustration, waiting without certainty. అనగా ఎందుకు ఎదురు చూస్తున్నాం, అసలు మనం ఆ కోనేట్లో పడతామా లేదా, ఎప్పుడు మనకి స్వస్థత కలుగుద్ది, ఎప్పుడు ఇక్కడ నుంచి మనం ఇంటికి వెళ్తాం, అసలు మా జీవితానికి సమస్యల పరిష్కారం ఉందా, అసలు నాకంటూ ఒక క్రొత్త జీవితం ఉందా, నా బతుకు ఇలానే ఉండి ఉండి ఒక రోజు ఇక్కడే ప్రాణం వదిలేస్తానా అనేటువంటి వెయిటింగ్ పీపుల్, వెయిటింగ్, ఎదురు చూస్తున్నారు. మంచి జరగాలని ఎదురు చూస్తున్నారు. ఓర్పుతో ఎదురు చూశారు, ఓరముతో ఎదురు చూశారు. తర్వాత దానికి స్థానంలో విసుగొచ్చింది, అలసట వచ్చింది, బాధ కలిగింది. ఓ ఎందుకు నేను భూమి మీద పుట్టానా అన్నంత దీనావస్థకు వెళ్ళినటువంటి వారు కూడా అక్కడ ఉన్నారు దైవజనమా. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు వారి యొద్దకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారి యొద్దకు వెళ్ళి ఆ ఇరుక్కుపోయినటువంటి ఆ చిక్కుల్లో ఉన్నటువంటి వారిని ఇడిపించడానికి యేసయ్య అక్కడికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. విడుదల కోసం ఎదురు చూస్తున్న వారి కొరకు యేసు ప్రభు వారు వెళ్ళినట్లుగా చూస్తున్నాం. జీవితం ముందుకు సాగటం లేదు. అవును, ఈరోజు నేను మాట్లాడుతుంది కాంటెక్స్టే కానీ ఈ మాటలు వింటున్న మీ అందరి హృదయాల్ని ఈ వాక్కులు తాకుతున్నాయి బలంగా దైవజనమా.
ఆమేన్.
జీవితం ముందుకు సాగట్లేదు. నిజమే, నాలుగు అడుగులు వెన ముందుకెళ్తే వంద అడుగులు వెనక్కి వచ్చి పడుతున్నారు మీలో కొంతమంది. జీవితం ముందుకు సాగట్లా, ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వట్లేదు, పరీక్షలు రాస్తున్నావు ఫెయిల్ అవుతున్నావు, ఒక తరగతి ఎక్కే అని అనుకున్నావు కానీ అక్కడే ఉండిపోతున్నావు. నీ ముందున్నటువంటి వారు పరుగులు తీసుకుంటూ నీ వయసు వారు పరిగెత్తుతున్నారు, నీ వయసు వారు నీ ముందు పరిగెత్తుతున్నారు. వారితో పాటు కనీసం పరిగెత్తలేక మరి వెనక్కి వంద అడుగులు వెళ్ళి గోతులో పడవేసినట్లుగా ఈరోజు నీ పరిస్థితికి ఉన్నదేమో. ఒక విద్యార్థిగా ఏ విధమైనటువంటి మానసిక క్షోభ గుండా వెళ్తున్నామేమో, ఒక యవ్వన తరముగా ఎలాంటి క్షోభ గుండా మీరు వెళ్తున్నారేమో. నా సహోదరి, నాలాంటి సహోదరి, ఒక గృహిణిగా, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, అక్కగా, ఒక కోడలుగా ఈ రోజున నీ యొక్క క్షోభ ఏమై ఉన్నదో, జీవితంలో మరి ముందుకు సాగలేక ఎంతో పోరాడుతున్నావు, వెళ్ళటానికి ముందు ప్రయత్నం చేస్తున్నా సాగలేకపోతున్నావు. నా సహోదరుడా, ఎన్నో విషయాల్లో ముందుకు సాగాలనుకుంటున్నావు, కుటుంబాన్ని ముందుకు తోసుకుంటూ తీసుకుని వెళ్ళాలనుకుంటున్నావు. ఎద్దులు మరి కాడిని మోస్తే ఇళ్ళని ఆ కుటుంబాన్ని నువ్వు మోస్తూ ఉన్నావు. ఒక పురుషుడిగా, ఇంటికి నాయకుడిగా, పిల్లల యొక్క భారాన్ని, భార్య యొక్క భారము, అది భారముగా కాదు బాధ్యతగా నువ్వు మోస్తూ ఉన్నావు. ముందుకు తీసుకెళ్లాలని ఎంత ప్రయత్నం చేస్తున్నా నీ జీవిత నావ ముందుకు సాగకుండా ఆగిపోతూ ఉన్నావేమో.
మంచి జరుగుతుందని వెయిట్ చేస్తూ ఉన్నామేమో. ఇక్కడ కూడా మరి ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఏదో ఒకటి జరుగుతుందేమోనని ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుని బిడ్డ, ఈ ఉపవాస ప్రార్థనలో మనం ఎందుకు ఫర్ థర్టీ ఎయిట్ ఇయర్స్ అని రాయబడి ఉంటుంది. ఆ స్వస్థత ఆ రోజున బెతెస్దా కోనేటి యొద్ద యేసుక్రీస్తు ప్రభువారు అందరినీ చూస్తూ ఒక వ్యక్తి యొద్దకు వెళ్ళాడంట. అందరికన్నా ఎక్కువగా సీనియర్ మోస్ట్ అంట, శ్రమలు హింసలు లేదంటే రోగాలు పాలైన వాటి. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి సిక్నెస్ తో బాధపడుతున్న అతని యొద్దకు వెళ్ళి యేసయ్య అన్నాడు, నీవు స్వస్థత పొందగోరుచున్నావా? Wonderful word. నీవు స్వస్థత పొందగోరుచున్నావా? దానికి ఆయన కొంచెం వివరణ ఎక్కువ ఇచ్చాడు. ఒక్క మాటలో చెప్పేస్తే ఇంకా బాగుండేది. అవును ప్రభు, నేను స్వస్థత పొందగోరుచున్నాను. దేవుడు సూటిగా అడిగినప్పుడు సూటిగా చెప్పడమే. ఆయన తన బాధ చెప్పుకున్నాడు. అవును, నేను స్వస్థత పొందాలనుకున్నాను, కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను వెళ్ళే లోపల నా ముందు ఎవరో ఒకరు వెళ్ళి నీళ్ళలో దూకుతున్నారు, నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను. ఇలా ఇలా నీళ్ళల్లో వెళ్ళి దూకి స్వస్థత పొందుకోవాలని ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాడంట?
ముప్పై ఎనిమిది ఏళ్ళండి.
ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి బాధపడుతున్న అతని యొక్క సమస్య ఒక్క నిమిషంలో దేవుడు తీర్చివేశాడు. దైవజనమా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన యేసయ్య దగ్గరికి రాకపోయినా యేసయ్యే స్వయంగా శ్రమలు పాలైపోయిన వారి యొద్దకు వెళ్ళి వెన్ను తట్టి పిలిచి నీవు స్వస్థత పొందగోరుచున్నావా అడిగిన మాటకి ఆయన ఈ విధమైన జవాబిచ్చిన వెంటనే ప్రభువు చక్కటి మాట చెప్తున్నాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఆరో వచనంలో, యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థత కోరుచున్నావా అని వారిని అడుగ్గా, బహుకాలము. ఈ రోజున మా జీవితాల్లో బహుకాలం నుండి కొన్ని శ్రమలు గుండా వెళ్తున్నాం అన్న వారు చేయి పైకెత్తండి. చాలా మంది ఇక్కడున్న వారిలో కూడా చాలా మంది లైవ్ లో ఆల్మోస్ట్ ఇరవై రెండు వేల మందికి పైగా ఉన్నారు దైవజనమా. మరి లైవ్ లో ఉన్నటువంటి వారు వారు మీరు అందరూ కూడా ఆ చేతులు అలా పైకెత్తే ఉంచండి. బహుకాలం నుండి శ్రమ పడుతున్న మీ వద్దకు యేసయ్య సన్నిధి వచ్చును గాక.
ఆమేన్,
ప్రభు అయిన దేవుడు ఈ క్షణమే ఏ శ్రమ అయితే మిమ్మల్ని బహుకాలం నుంచి ఇబ్బంది పెడుతుందో ఆ బలహీనమైన ఆ బాధాకరమైన శ్రమ నుంచి మీకు స్వస్థత విడుదల కలుగును గాక.
ఆమేన్,
అది ఎలాంటి కార్యమైనా దేవుని నామంలో మీకు విడుదల కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు బహుకాలము నుండి అతను బాధపడుతున్నాడని ఎరిగి అతన్ని యేసయ్య అడుగుతూ ఉన్నాడు. ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడనూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. ఎనిమిదో వచనం, యేసు నీవు లేచి నీ పరిగెత్తు నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచును. వెంటనే, వెరీ మూమెంట్, వెంటనే వాడు స్వస్థత నొంది పరుపెత్తుకొని ముందుకు వెళ్ళాడు. ఉపవాస ప్రార్థనలో కార్యాలు ఎలా జరుగుతాయి తెలుసా? వెంటనే అనండి ఒకసారి, వెంటనే.
వెంటనే.
నీవు స్వస్థత పొందకోరుచున్నావా? దేవుడే నీ యొద్దకు వచ్చి అడుగుతాడేంటో తెలుసా? నీకు గర్భఫలము కావాలని, నీకు సంతానం కావాలని కోరుతున్నావా? నీకు ఉద్యోగం కావాలని కోరుతున్నావా? నీ ఇంటికి సమాధానం కావాలని నువ్వు కోరుతున్నావా? అవును ప్రభువా, ఎన్నో సంవత్సరాలు నాకు కావాలయ్యా విడుదలని అంటూ ఉండగానే వెంటనే నీకు విడుదల, వెంటనే నీ ప్రార్థనకు జవాబు యేసయ్య ఇస్తాడు దైవజనం.
ఆమేన్.
అవును, వెంటనే నిన్నటి దినాన్నే మీ ప్రార్థనలు దేవుడు ఆలకించాడు, ఆయన మీకు జవాబు ఇచ్చేశాడు యేసునామంలో.
ఆమేన్.
కొందరు నిన్న చూశారు, కొందరు ఈ రోజు చూస్తారు, కొందరు రేపు చూస్తారు, మరి కొంతమంది దేవుడు ఏర్పాటు చేసిన కొద్ది దినాల్లో మీ అద్భుతాలు మీరు చూడబోతూ ఉన్నారు.
ఆమేన్.
మహా గొప్ప దేవుడు మన యొద్దకు వచ్చి ఆయన కార్యాలు పూనుకొని ఆయన చేసి మనల్ని ఆశీర్వదించి దీవిస్తానంటున్నాడు దైవజనమా. అంటే హెల్ప్లెస్నెస్ అంటే ఏంటో చూడండి. No one to help him అంటే సహాయం లేని స్థితిలో ఉన్నాడంట. అంటే ఎవరూ సహాయం చేసేవాళ్ళు లేరు. నో స్ట్రెంగ్త్, తనకు తాను సహాయం చేసుకోవడానికి ఆయనకు బలం లేదు. అలానే నో ఆపర్చునిటీ, అసలు అవకాశమే లేదు. తన జీవితాన్ని తను బాగు చేసుకోవడానికి అవకాశం లేదు. అవకాశం లేనప్పుడు, బలము లేనప్పుడు, ఎవరూ కూడా అతనికి సహాయం చేయడానికి లేనప్పుడు, తనకు తాను సహాయం చేసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ జీవితాన్ని ఏమనాలి? అలాంటి జీవితాలు యేసయ్య తీసుకుంటున్నాడు తన చేతుల్లోనికి దైవజనమా.
ఆమేన్. హల్లెలూయా.
అటువంటి జీవితాల్ని దేవుడు తన చేతుల్లో తీసుకుంటున్నాడు. కొంతమంది చెప్తుంటారు, నా పిల్లల విషయంలో నేనేమీ చేయలేకపోతున్నానండి, నేను చెప్పినా వాడు వినడు, నేను చెప్పినా వాళ్ళు వింటలేదు, ఇంకేం చేయాలి నేను పాస్టమ్మ గారు? భయపడొద్దు, భయపడొద్దు. నీకంటూ ఒక సత్య మార్గం ఉన్నది, జీవ మార్గం ఉంది, రక్షణ మార్గం ఉంది, నిరీక్షణ మార్గం ఉంది. ఆ మార్గమే యేసయ్య మార్గమై ఉన్నది.
ఆమేన్.
ఆయన సముఖానికి పరిగెత్తుకొని వెళ్ళి దేవుని బిడ్డ, ఆయన సన్నిధిలో మోకరించు దేవుని బిడ్డ, ఆయన నామంలో నువ్వు ప్రార్థించే బిడ్డ, ఆయనకి సమయం ఇయ్యి, ఆయన దృష్టికి అయోగ్యమైన తీసివేసుకో, మలినమైన తీసేసుకో, మరి పాపగ్రస్తమైన తీసివేయి, బలాత్కార క్రియలు తొలగి తొలగించుకో, దొంగతనమును అబద్ధమును తొలగించుకో, ఎవరి మీదైనా బలాత్కార క్రియలు చేస్తుంటే వాటిని ఒప్పుకొని వాటిని వెనక్కి తీసుకో. పొట్టి చెక్క ఏం చేశాడు? కొన్ని కొన్నిటిని తీసేసుకున్నాడు తన జీవితంలోంచి, వద్దనుకున్నాడు. పాత వాటిని, రోతతో కూడిన వాటిని అసహించుకొని విడిచిపెట్టేశాడు. దేవుని యొక్క ఇల్లుగా ఆయన ఇల్లు మారిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అవును, దేవుని ప్రజలు ఎప్పుడూ ఒక విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. నీ జీవితంలో ఎంత గడ్డు సమస్య వచ్చినా సమస్యను చూసి బాధపడొద్దు, కానీ దేవునితో నీ కనెక్షన్ సరిగా ఉందా లేదా ఆలోచన చేసుకో. ప్రభు సన్నిధిలో నువ్వు నిలబడినప్పుడు ఆయన నీ ప్రార్థనలు వినేంతగా నీ యొక్క జీవితం దేవునికి సమీపంగా ఉందో లేదో గమనించుకో. ఒకవేళ ఆ విధంగా లేకపోతే ఇలా ఉపవాసం ఉండు, ఒంటరిగా అయినా ఉపవాసం ఉండు, సమాజంగా అయినా ఉపవాసం ఉండు. ఒంటరిగా ఉపవాసం ఉంటే మంచిది, సమాజంగా ఉంటే ఎన్నో తెలియని విషయాలు తెలుసుకొని ఆత్మలో బలపరుచుకొని ఆ తర్వాత ఒంటరిగా ఉండి ఉపవాసం ఉండే శక్తిని కూడా నువ్వు పొందుకుంటావు యేసునామములో. హల్లెలూయా.
ఒంటరిగా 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 మేము ఎవరితో కలవమండి, ఎవరితో కలిసి ప్రార్థన చేయమండి, అందరితో కలిసి ప్రార్థన చేస్తే శక్తి పొద్దండి, యేసు ప్రభు రహస్య రహస్యంగా చేయమన్నాడండి, రహస్యంగా వింటానన్నాడు అండి అంటే అది నిజమే. అది ఎంత నిజమో సమాజంగా కూడి ప్రార్థన చేయమని చెప్పింది కూడా ఆ దేవుడే. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు రహస్యమైన దేవునికి ఒంటరిగా కూర్చుని ప్రార్థన చేసే అంత ప్రార్థనా బలం, ఆత్మబలం, వాక్య బలం, ఉపవాస ప్రార్థనలో ఉన్న ఎత్తులోతులు ఇవన్నీ తెలుసుకోకుండా అసలు నువ్వేం ప్రార్థన చేస్తావు? సందేహాలతో ప్రార్థన చేస్తావు, అల్ప విశ్వాసంతో ప్రార్థన చేస్తావు, అలసిపోయి రెండు నిమిషాలు ప్రార్థన చేసి పది నిమిషాలు నిద్రపోయే ప్రార్థనగా నీ ప్రార్థన ఉంటుంది. నీవు ఆత్మలో బలము పొందుకుంటే ఒంటరిగా నీ గదిలోనికి వెళ్ళి నూతన బలం పొందుకొని ప్రార్థన చేయగలుగుతావు.
హల్లెలూయా.
అవును, సమాజముగా ఇలా సేవకుల సమక్షంలో, పరిశుద్ధుల సమక్షంలో, మరి భక్తుల సమాజంలో నీవు ఒక ట్రైనింగ్ ఇది. మీ అందరికీ కూడా ఒక ట్రైనింగ్ పీరియడ్ ఇది. మీరు చక్కటి తర్ఫీదుని పొందుకుంటూ మేము మీకు ఆ ఈ సమయంలో ఎలా మోకరించాలో, ఎలా నిలబడాలో, ఎలా కూర్చోవాలో ఇన్ని గంటలు మీరు ప్రయాసగా భావించకుండా నెమ్మది నెమ్మదిగా ఉపవాస ప్రార్థన అనేది మీ దేహానికి, మీ మనస్సుకి, మీ ఆత్మకి సులువుపరిచి మిమ్మల్ని సిద్ధపరిచి ఆ తర్వాత ఒంటరిగా చేసుకునే ప్రార్థన చేయటానికి కూడా దేవుడు మీకు కృప అనుగ్రహించును గాక.
ఆమేన్.
మీరు ఒంటరిగా ఏకాంత ప్రార్థన, ఉపవాస ప్రార్థన చేసుకుంటున్నప్పటికీ సమాజంగా చేసే ప్రార్థన నిర్లక్ష్యపరచకండి. ఎందుకంటే దైవ ప్రత్యక్షతలు ఇక్కడ ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మాటలు, ప్రవచన వాక్కులు, వాగ్దాన వాక్కులు, విడుదల కార్యాలు, బంధించుట, విప్పుట, గద్దించుట, అనేక కార్యక్రమాలు సమాజముగా మనం చేస్తూ ఉన్నప్పుడు మరియు మండే నిప్పుతో మండని చల్లారిపోయిన నిప్పు కణం ఉన్న అది మండుతున్నట్లుగా దేవుని యొక్క సన్నిధిలో ఆరాధించి, స్తుతించి, ప్రభువును గనపరుస్తూ ఉపవసించే వారి మధ్యలో నువ్వు ఉన్నావంటే నువ్వు మండుతావు దేవుని బిడ్డ.
హల్లెలూయా.
ఎంతైనా మంచిది మనం సమాజంగా కూడి ప్రభు నామాన్ని ఆరాధించుట, మరి ఘనపరచుట. ఇంకా మనం చెప్పాలంటే the hopeless people, అసలు వారికి ఒక నిరీక్షణ సహాయమే లేదు అనే విషయానికి వచ్చినట్లయితే ఫర్గాటన్ పీపుల్, వారు పూర్తిగా అందరి చేత మర్చిపోబడ్డారు. అందరి చేత వారు మర్చిపోబడినటువంటి వారు. మేము ఎవరికీ గుర్తులేము అసలు, మాకెవరూ కూడా సహాయం చేసే వాళ్ళే లేరా, ఎలా ఉన్నారని అడిగేవాళ్ళు కూడా మాకు లేకపోయారే. ఒక సహోదరు నాకు ఫోన్ చేసి, పాస్టమ్ గారు, అమ్మ ఫలానా పేరు పెట్టి అమ్మ ఎలా ఉన్నారు, బాగున్నారా అని నేను మెసేజ్ పెట్టాను. ఆవిడ వెంటనే ఆవిడ నాకు మెసేజ్ పెట్టి తర్వాత ఫోన్ చేసి అంటారు, బాగున్నారా అని నా అక్క చెల్లెళ్ళు అడగలేదు, అన్నదమ్ములు అడగలేదు. కొన్ని సంఘటనల వలన మాకు ముఖమే తిప్పుకున్నారు, మాతో మాట్లాడటానికే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటిది ఒక దైవజనురాలు అయ్యుండి అనేక వేల మందికి వాక్యాన్ని బోధిస్తున్నటువంటి మీకు నన్ను జ్ఞాపకం చేసుకునేంత సమయం ఉందమ్మా. నాకు మీరు మెసేజ్ పెట్టి అమ్మా బాగున్నారా అమ్మా అని నన్ను మీరు అన్నారా?
నన్ను అక్క అని పిలవటానికి, నా చెల్లి అని చెప్పుకోవటానికి కూడా ఇష్టపడట్లేదు నా తోబుట్టువులు. అలాంటిది మీరు నన్ను అమ్మ బాగున్నారా అని అన్నారా? నన్ను గుర్తించారా? నన్ను జ్ఞాపకం చేసుకున్నారా అని ఆమె ఆశ్చర్యపోతుంటే నాకేం అర్థం కాలేదు కొద్ది నిమిషాలు. అంటే నాకు ఇంకో కొత్త విషయం తెలిసింది. ఇది కూడా ఒక సమస్యతో బాధపడుతున్న వారు ఎంతమంది ఉన్నారా? కనీసం పలకరించి బాగున్నారా అని నవ్వుతూ వారిని పలకరించే వాళ్ళు కూడా లేరా? ఒక ఓదార్పుతో డబ్బులు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, అన్నం పెట్టకపోతే పెట్టకపోయారు, ఇంటికి పిలవకపోతే పెట్ట పిలవకపోయారు, సహోదరని సహోదరుడని ఒక జత బట్టలు పెట్టకపోతే పోయారు, కనీసం బాగున్నారా అని కూడా ఆ మాట కూడా పొందలేనంత జీవితం జీవితాలు ఉన్నాయా అని ఆశ్చర్యపోయారు. అమ్మా బాగున్నారా అనే ఒక మాట కోసం ఎదురు చూస్తుంది ఆ తల్లి, ఇంక దేనికోసం ఎదురు చూడట్లేదు. అలాంటిది ఆయన మందిరంలో ఉన్నటువంటి మనకు, ఆయన సన్నిధిలో ఉన్న దేవుని ప్రజలైన మనకు యేసయ్య ఎన్నిసార్లు మనతో మాట్లాడాడు? అమ్మా, నా బిడ్డలారా, నా కుమారుడా, నా కుమార్తె అని ఎన్ని మార్లు యేసయ్య మనతో మాట్లాడాడు. ఎన్ని మార్లు యేసయ్య నీకు విలువిచ్చి మాట్లాడాడు, ఘనతిచ్చి మాట్లాడాడు, గుర్తిస్తూ మాట్లాడాడు, జ్ఞాపకం చేస్తూ మాట్లాడాడు. నేను నిన్ను మర్చిపోలేదు, నా అరచేతిలో చెక్కుకున్నానని ఎన్ని మార్లు నీ దేవుడు నీకు భరోసానిచ్చాడు, ధైర్యపరిచాడు. ఎందుకలా మౌనంగా ఉన్నారు?
హల్లెలూయా.
నేను చెప్పింది నిజం కాదా? నిజమైతే మౌనంగా ఉండకండి.
హల్లెలూయా. హల్లెలూయా.
అవును దైవజనమ, అది ఫర్గాటన్ పీపుల్, లెఫ్ట్ బిహైండ్. పూర్తిగా ఇక వారిని విడిచిపెట్టేశారు. ఇక వాళ్ళకి మాకే సంబంధం లేదండి, ఇంక వాళ్ళని మేము పూర్తిగా వదిలేసామండి, వాళ్ళతో మేము ఏ సంబంధాలు పెట్టుకోవాలనుకోవట్లేదండి, అంతే. ఇంకా సచ్చేదాకా వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు చూడనటువంటి పరిస్థితులు, అనుభవాలు గుండా వెళ్తున్నటువంటి వారు లేరా దైవజనమా? ఇంకను వితౌట్ హెల్ప్, ఇక వారికి ఎవ్వరూ సహాయం చేసే వాళ్ళే లేరు. ఇలాంటి పరిస్థితి బెతెస్దా కోనేటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఎవరు వెళ్ళారు అక్కడికి చెప్పాలి, నేను అడుగుతాను. ఇలాంటి వారి యొద్దకు ఎవరు వెళ్ళారు?
యేసయ్యా.
అనేక దినముల నుండి బాధపడుతున్న వారి యొద్దకు ఎవరు వెళ్ళారు?
యేసయ్యా.
రోగములతో ఉన్న వారి యొద్దకు ఎవరు వెళ్ళారు?
యేసయ్యా.
మర్చిపోబడిన వారి యొద్దకు ఎవరు వెళ్ళారు?
యేసయ్యా.
సహాయం ఇక మేము పొందలేమన్న వారి యొద్దకు ఎవరు వెళ్ళారు?
యేసయ్యా.
ఎవరు కూడా మాకు దిక్కులేరన్న వారి యొద్దకు ఎవరు వెళ్ళారు?
యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సహాయము లేకపోవటం అంటే అదర్స్ టు హెల్ప్, ఎవరో వారికి వారికి సహాయం చేయాలి, ఎవరో ఒకళ్ళ మీద వారు ఆధారపడాలి. ఇప్పుడు నేను ప్రార్థనకు వస్తున్నప్పుడు మా టీం వచ్చి ఒక ఫోటో చూపించారు. మీరు ఎప్పుడు ఏమన్నా అడుగుతుంటారండి, ఆవిడ పేరు చెప్పను ఎందుకంటే చర్చిలో ఉన్న వాళ్ళకి ఆవిడ బాగా తెలుసు. ఆ మా అమ్మగారు నేను ఎప్పుడు అడుగుతుంటాను ఆవిడ్ని, ఆరోగ్యంగా ఉన్నప్పుడు చక్కగా ప్రార్థనకు వచ్చి బైబిల్ పట్టుకొని వచ్చి చిరునవ్వుతో పలకరించేవారు నన్ను చూసి. చక్కగా ఉపవాస ప్రార్థనలు ఇలా కూర్చొని ప్రార్థన చేసేవాళ్ళు. నేను ఆమె చిరునవ్వుని కానీ ఆమె భక్తిని కానీ మర్చిపోలేకపోతాను. ఆవిడ నన్ను జ్ఞాపకం చేసుకుందో లేదో నాకు తెలియదు, కానీ నేను ప్రతిసారి మా ఆఫీస్ స్టాఫ్ని అడుగుతుంటాను ఆవిడ ఎలా ఉన్నారు అని. ఈరోజు వాళ్ళు ఆవిడ ఎలా ఉన్నారో నాకు చూపిస్తే నాకు బాధ అనిపించింది. జుట్టంతా కత్తిరించేశారు, బక్క పలుచగా అస్థిపంజరంలాగా మనిషి ఉంది.
పాడైపోయిన ఒక చీర కట్టుకొని ఉంది. మేమే క్రిస్మస్ వస్తే రెండు చీరలు ఇచ్చేవాళ్ళం, మేమే విధవరాండ్రు ప్రోగ్రాంలు పెడితే రెండు చీరలు ఇచ్చేవాళ్ళం. మందిరానికి వచ్చినప్పుడు కలకల్లాడుతూ వచ్చేది. అలా అని ఆవిడేమైనా దిక్కులేందా? పిల్లలు కలిగింది. మరి అలా అని పిల్లల మీద ఆధారపడి బతకాల్సిన అవసరత ఆమెకుందా? ఆమె పెన్షన్ ఆమెకు వస్తుంది. ఆ రోజుల్లోనే ఆమెకు ఒక పదిహేను వేలు వచ్చేది. ఇప్పుడు ఇంకా పెరుగుద్ది కదండి పెన్షన్, ఏమవుద్ది? పెరుగుతుంది. ఈరోజు ఆమెకి ఏ ముప్పై వేలు వస్తున్నాయో మరి ఎంత వస్తుందో తెలియదు. అయినప్పటికీ కూడా పెన్షన్ వస్తూ ఒక ఇరవై ముప్పై వేలు వస్తున్న ఆ తల్లి రోడ్డు మీద బికారులు అడుక్కునే వాళ్ళు కట్టుకున్నట్లుగా పాత మాసిపోయిన చీరలో ఎముకలన్నీ బయటపడి ఆ గోతి గుంట పడిపోయినటువంటి ఆ నెక్కుతో ఆ మెడతో బక్కపల్చకైపోయి ఏమో మరి తలదూవటం కష్టం అనుకున్నారు, వెంట్రుకలు కూడా కత్తిరించేశారు. తలస్నానం చేసి ఎన్ని రోజులు అవుతుందో అలా కూర్చుని ఉంటే ఎంత బాధ అనిపించిందో. దేవుని మందిరావరణంలో ఎంత ఆశీర్వాదకరంగా ఉండేది ఈ తల్లి. ఈ రోజున ఆమెకు ఆమె సహాయం చేసుకోలేని స్థితిలో, గడప కూడా దాటలేని స్థితిలో ఆమె వేరే వారి మీద ఆధారపడాల్సిన పరిస్థితి. Others to carry them. Bethesda కోనేటి దగ్గర కూడా ఎవరో మీద ఆధారపడాలి. ఎవరో మీద ఆధారపడి ఎంతకాలం బతుకుతామండి? నాకెవరి మీద ఆధారపడాలని లేదు పాస్టర్ గారు, బతికినంతకాలం నేనే పది మందిని పోషించే జీవితం కృప నాకు కావాలన్న వారి చేతులు పైకెత్తండి.
హల్లెలూయా.
అమ్మో, మీ అందరికి ఆశ మామూలుగా లేదు. అసలు జమ్మని చేపైకెత్తేశారు. మామూలుగా నేను అడుక్కోవాలి, చెయ్యెత్తండి, కాలెత్తండి, తలెత్తండి, చప్పట్లు కొట్టండి అని. అంత ఆశ మీకుంది. ఒకసారి చేపైకెత్తండి. ఆశ గల ప్రాణాన్ని ఏం చేస్తాడు మన దేవుడు?
తృప్తిపరుస్తాడు.
మరి అడగండి, యేసయ్య దగ్గర చిన్న ప్రార్థన చేయండి అందరూ కూడా. ప్రభువా, ఎవరి మీద ఆధారపడే జీవితం వద్దయ్యా.